అలా సార్, మేము మీడియా వాళ్ళం కదా, మేము మందని అనకూడదు.
అది.
విశాఖపట్నాన్ని ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్గా చేస్తూ అధికారంలో వచ్చిన వెంటనే విశాఖపట్నాన్ని ఇంటర్నేషనల్ సిటీగా, విశాఖపట్నాన్ని వాషింగ్టన్ డీసీ సిటీతో సమానంగా ఇంకా బెటర్ చేయడే ఐదు సంవత్సరాల్లో చేసి చూపిస్తా. నెంబర్ వన్ కారణం. నెంబర్ టూ, నేను ఇక్కడ పుట్టి పెరిగాను, వందల వేల కోట్లు చారిటీలు చేశాను. ఎనభై ఒకటి పూర్ణ మార్కెట్ రైల్వే న్యూ కాలనీలో స్టార్ట్ చేశా. నలభై లక్షల వితంతువులు ఆదుకున్నా, మూడు లక్షల పదివేల మంది. మూడు, విశాఖపట్నానికి సంవత్సరానికి లక్ష కోట్లు, అది డొనేషనా ఇన్వెస్ట్మెంటా? ఐదు సంవత్సరాల్లో ఐదు లక్షల కోట్లు విశాఖపట్నం డెవలప్మెంట్కి ఇస్తాను, ఇప్పిస్తాను. నాలుగు, విశాఖపట్నాన్ని బెస్ట్ టూరిస్ట్ సిటీ, ఎయిర్పోర్ట్లు ఉన్నాయి కనుక బెస్ట్ టూరిస్ట్ సిటీ చేస్తాం. ప్రపంచంలో అన్ని సిటీల కంటే ధీటుగా, లాస్ ఏంజలస్ కంటే. ఐదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మకుంటా ఆపాము. మిగిలిన భూములు పదిహేను వేల ఎకరాల్లో అద్భుతంగా కంపెనీలు తీసుకొచ్చి డెవలప్ చేస్తా. ఏడు వేల కంపెనీ, ఏడు వందల కంపెనీలు హైదరాబాద్, ప్రపంచమంతా వందల వేల కంపెనీలు ఎలా తీసుకొచ్చానో, బిల్ గేట్స్ని చంద్రబాబు నాయుడికి ఎలా పరిచయం చేశానో, మీ అందరినీ క్వాలిఫైడ్ వాళ్ళందరినీ కంపెనీ సీఈఓలుగా చేస్తాను. ఆరు, ఉత్తరాంధ్ర, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో నాలుగు లక్షల నిరుద్యోగులు, విజయనగరం, శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి దాదాపు పది లక్షల నిరుద్యోగులకి సంవత్సరానికి రెండు మూడు లక్షల మినిమం ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగి లేకుండా చేస్తాను. ఏడు, అంటే ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. విశాఖపట్నాన్ని డ్రగ్ సిటీగా చేశారు. ఇరవై ఐదు వేల కేజీలు డ్రగ్స్ వీళ్ళంటారు, చంద్రబాబు నాయుడు వాళ్ళు అంటారు, విజయసాయి రెడ్డి జగన్ తీసుకొచ్చారని, జగను వాళ్ళ టీము ఎంవివి సత్యనారాయణ అంటారు, చంద్రబాబు నాయుడు భరత్ వాళ్ళ తోడలుడు బాలకృష్ణ తోడలుడికి డైరెక్ట్ కనెక్షన్ ఉంది, లక్ష కోట్లు డ్రగ్గులని. మొత్తం మీదకి ఇద్దరిలో ఎవరో ఒకరు తెచ్చారు కదా, ఎవరి మాటలు నమ్ముతారు మీరు?
చంద్రబాబు నాయుడు గారు అంటారు జగన్మోహన్ రెడ్డి ఐదు లక్షల కోట్లు దోచుకున్నారని. జగన్మోహన్ రెడ్డి అంటారు చంద్రబాబు నాయుడు క్యాపిటల్ కట్టింది ముప్పై మూడు వేల ఎకరాలు మూడు వందల మూడు లక్షల ముప్పై వేల కోట్లు బినామీలో పెట్టుకున్నారు అని. మొత్తం మీదకి లక్షల కోట్లు వాళ్ళకి ఆస్తుందని రుజువులు అయిపోయి వేల కోట్లు ఈడీ ఎండోర్స్ చేశారు. చంద్రబాబు నాయుడు గారి మీద అరవై కేసులు, జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై రెండు కేసులు. నా మీద ఒక్క అవినీతి కేసు ఉందా? నేను చేసిన తప్పు ఒకటే, ఐదు లక్షల కోట్లు మీడియాలో చెప్పకుండా ప్రజలకు దానం చేయబ చేయడమే నా తప్ప. మీడియాకి చెప్పి, ఇక్కడ ఒక ఎంపీ ఉండేవాడు, మంచినీళ్ళు ఇస్తే ఎండల్లో చెప్పుకునేవాడు. లక్ష రూపాయలు మంచినీళ్ళు ఇచ్చి పది లక్షలు మీడియా ఖర్చు పెట్టి లైవ్లో. నేను ఐదు లక్షల కోట్లు ఇచ్చి రెండు వేల ఏడు దాకా ఒక్క ప్రెస్ మీట్ పెట్టలేదు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను ఎనిమిది వేల కోట్లు ఇస్తున్నాను తీసుకోండి అని? వాళ్ళు స్టీల్ ప్లాంట్ సగం భూములు అమ్మేశారు కనుక. Thank ఇస్తున్న వాళ్ళు దేవుడు దీవించుగాక, లైవ్లు ఇవ్వని వారిని దేవుడు క్షమించుగాక, త్వరలో లైవ్లు ఇచ్చినట్టు. లేదా మీరు కూడా దేవుని తీర్పుకు ఉగ్ర మీకే లాభం కదా. ఎవరు మార్చుతారు ఈవీఎంలు, ఎవరు కాపలా కాస్తారు అని గత నాలుగు ఎలక్షన్లో జరిగిన రెండు వేల తొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల తొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది ఎవిడెన్స్లు పెట్టారు. నాలుగు వేల ఈవీఎంలు పోయినట్టు రిటర్నింగ్ ఆఫీసరే కంప్లైంట్ ఇచ్చాడు ధర్మేందర్ రెడ్డి. పోలీసులే చెప్పారు ఆ ఈవీఎంలు దొరకలేదని. వెంటనే ఎలక్షన్లు పోస్ట్పోన్ చేశారు. ఏప్రిల్లో జరగవలసినవి మేలో పెట్టమన్నాను, మేలో పెట్టారు. ఇంకెవరైనా ఆర్గ్యూ చేశారా? ఇంకెవరైనా కోర్టుకు వెళ్ళారా? ఇంకెవరైనా ఆర్డర్లు తీసుకొచ్చారా? కేసీఆర్కి వ్యతిరేకంగా ఎనిమిది ఆర్డర్లు తీసుకొచ్చా, సుప్రీంకోర్టులో ఆర్డర్లు తీసుకొచ్చా, ఢిల్లీ హైకోర్టులో ఆర్డర్ తీసుకొచ్చా, ఏపీ హైకోర్టులో ఆర్డర్ తీసుకొచ్చా, విశాఖపట్నం డిస్ట్రిక్ట్ కోర్టులో ఆర్డర్లు తీసుకో. ఎందుకు? నేనే లాయర్ని అయ్యాను, టెన్త్ ఫెయిల్ అయినా, డిగ్రీ డిస్కంటిన్యూ చేసిన లాయర్లు అందరూ అమ్ముడుపోతున్నారు. ఇప్పుడు ఒక ఆయన ఫోటో అడిగారు క్యాండిడేట్ కాకముందు, ఇవ్వను అన్నాను. ఎందుకు? ఆ ఫోటో తీసుకెళ్ళి కోటి రూపాయలు సంపాదిస్తున్నారు, పాల్గారు నాకు టికెట్ ఇస్తున్నారు అన్నారని. ఎందుకు నేను క్యాండిడేట్లు అనౌన్స్ చేయలేదు? ఆల్రెడీ నా విలువ అలాగే అయిపోయింది, ఏం చేస్తాం? ఐదు లక్షలు డొనేషన్ ఇచ్చి ఇవ్వడం ఇప్పించడం నేను చేసిన తప్పులాగా ఉంది. చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి యాభై కోట్లు ఇస్తామని గుంటూరులో ముగ్గురు ఇచ్చారట, మూడు యాభై కోట్లు ఒకడికే టికెట్ ఇచ్చాడు. అది ఇన్వెస్టిగేషన్ చేయిస్తాను సిబిఐ ద్వారా. నా దగ్గరికి వచ్చి మీరు యాభై కోట్లు ఇస్తారా నేను నిలబడతాను అంటున్నాడు ప్రతి ఒక్కరును.
నీకెంత కావాలి అప్పరా? నువ్వు నిలబడకూడదా? ధనలక్ష్మి ఎలాగా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే మీకు నీతి నిజాయితీ ఉంది. మీరు నా బిడ్డలు, మీరు భూదానాలు చేశారు, మీరు మోసగాళ్ళు car. Steel
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.